అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లు తీసుకునేటువంటి వారికి, అలాగే ఇటీవల మనకు తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి వికలాంగుల పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇటీవల వికలాంగులందరూ కూడా తనిఖీలకు వెళ్ళారు. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి జూలై వరకు కూడా ఎవరైతే తనిఖీలకు వెళ్ళారో వారి పింఛన్లన్నీ కూడా కొంతమందికి పింఛన్లు రద్దయినాయి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తనిఖీలు చేసినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు అయితే జారీ చేస్తుంది. మరి నోటీసులు జారీ చేయడమే కాకుండా వారి పింఛన్ రద్దు చేస్తున్నట్లు కూడా వారికి నోటీస్ అయితే అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఎవరి పింఛన్లు రద్దయ్యాయి, ఎవరి పింఛన్లు ఉన్నాయి, మరి ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా నోటీసుల పంపిణీ చేయమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అలాగే ఈ నెల ఇరవై ఐదు లోపు నోటీసులు పంపిణీ పూర్తవుతుంది. మరి ఈ నెల ఇరవై ఐదు లోపు నోటీసులు పంపిణీ చేసినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి నోటీసులు పంపిణీ చేసి వారి పింఛన్ ఎందుకు రద్దు అయిందో, ఏ కారణం చేత రద్దు చేశారనే విషయాన్ని తెలియజేస్తారు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం మరొక అవకాశం కల్పించింది. మరి పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారిని ఆరు వేల రూపాయలకి, ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారిని నాలుగు వేల రూపాయలకు మార్చడం జరిగింది. ఇట్లా ఎందుకు మార్చారు ఏంటనేది కూడా తెలియజేస్తాను. దాంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హత ఉండి కూడా ఒకవేళ పింఛన్ కనుక పోయి ఉంటే మరి ఏ విధంగా మళ్ళీ కూడా పింఛన్ వచ్చేటట్టు చేసుకోవచ్చు, దానికి సంబంధించి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఏం చేస్తే మళ్ళీ కూడా మన పింఛన్ అనేది పునరుద్ధరిస్తారు, ఏ విధంగా చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మరి అంతేకాకుండా కొత్త పింఛన్లకు సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి కొత్త పింఛన్లను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్ గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది మీకు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కడం మర్చిపోవద్దు. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వీడియో వారు కూడా చూసి ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింకును షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా, అంటే ఏ పథకం ఏ తేదీన అమలు చేస్తున్నారు, ఏ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏ విధమైనటువంటి అప్డేట్స్ తీసుకొచ్చింది, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. మరి ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే మనకు జనవరి నుంచి జూలై వరకు కూడా ఎవరైతే వికలాంగులు పింఛన్ తీసుకుంటూ మరి రీవెరిఫికేషన్ కి వెళ్ళారో, అంటే నోటీస్ తీసుకుని రీవెరిఫికేషన్ కి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ పింఛన్లను కొంతమందికి రద్దు చేసింది, మరికొంతమందికి పింఛన్ శాతాన్ని పెంచింది. అంటే సదరం సర్టిఫికెట్ లో ఇప్పుడున్నటువంటి పర్సంటేజీ కంటే మరికొంత పర్సంటేజ్ అనేది ఎక్కువగా వేయడం జరిగింది. మరి ఎవరైతే ఇప్పటి వరకు కూడా తనిఖీలకు పాల్గొని అలాగే తనిఖీలకు పాల్గొనకుండా ఉన్నారో, అంటే పూర్తిగా నోటీస్ తీసుకుని రీవెరిఫికేషన్ కి వెళ్ళని వారి పింఛన్ను ఇప్పటికే మనకు ఈ ఆగస్టు నెలలో హోల్లో పెట్టిన విషయం మనందరికీ కూడా తెలుసు. అంటే వారికి పింఛను పంపిణీ చేయలేదు. మళ్ళీ కూడా వారికి రెండవ నోటీస్ ఇచ్చి మీరు తనిఖీకి వెళ్తేనే మీకు ఈ యొక్క పింఛన్ అనేది ఉంటుంది, లేకపోతే పూర్తిగా పింఛన్ రద్దు చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. మరి ఇప్పటికే తనిఖీలకు వెళ్ళినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఎవరికైతే నలభై శాతం కంటే పర్సంటేజ్ అనేది తగ్గిందో వారి పింఛన్లను ప్రభుత్వం రద్దు చేస్తూ ఉంది. వారికి సంబంధించి నోటీసులు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాగే ఎవరికైతే మనకు నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ పెరిగిందో వారికి కొత్త సదరం సర్టిఫికెట్ ను కూడా పంపిణీ చేస్తున్నారు. రీఅసెస్మెంట్ సర్టిఫికెట్ అని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయాల్లోని డిజిటల్ అసిస్టెంట్ గారు ఈ కొత్త సదరం సర్టిఫికెట్ అయితే డౌన్లోడ్ చేసి ఉచితంగా అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇక మూడోదిగా చూసుకుంటే మనకు ఎవరికైతే గతంలో ఎనభై శాతం కంటే పైనుంటే వారికి పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఎవరికైతే మనకు ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉంటుందో వారికి మాత్రమే పదిహేను వేల రూపాయల పింఛన్ ఇస్తామని, ఎవరికైతే ఎనభై ఐదు శాతం కంటే తక్కువ ఉంటుందో వారిని ఆరు వేల రూపాయల పింఛన్లోకి మార్చడం జరిగింది. మరి చాలా మందిని ప్రభుత్వం ఏం చేసిందంటే మరి కొత్త సదరం సర్టిఫికెట్ లో కూడా కొత్త అప్డేట్స్ తీసుకొచ్చింది. నలభై శాతం కంటే పైన ఎనభై ఐదు శాతం కంటే లోపు ఉంటే కనుక వారికి ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పింఛన్ అందిస్తారు దివ్యాంగుల కేటగిరీలో. మరి ఎనభై ఐదు శాతం కంటే పైన ఎంతున్నా, అంటే పూర్తిగా ఆరోగ్యం సహకరించక మంచానికే పరిమితమై ఉండి ఎటువంటి పని చేయలేనటువంటి వ్యక్తులకు ఆరు వేల రూపాయలు అంటే పదిహేను వేల రూపాయల పింఛన్ ఇస్తూ ఉంది. మరి పర్సంటేజ్ గతంలో ఎనభై ఉంటే ఇచ్చేవారు, మరి ఇప్పుడు ఐదు శాతం పెంచింది రాష్ట్ర ప్రభుత్వం. ఎనభై ఐదు శాతం కంటే పైనుండి మంచానికే పరిమితమైన వారికి మాత్రమే పదిహేను వేల రూపాయల పింఛన్ ఇవ్వాలని, మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్ను తీసేసి అంటే పదిహేను వేల రూపాయల పింఛన్ను తొలగించి కేవలం ఆరు వేల రూపాయల పింఛన్ను మాత్రమే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం ఆరు వేల రూపాయలకు మార్చడం జరిగింది. మరి వారికి సంబంధించిన నోటీసులు కూడా పంపిణీ చేస్తున్నారు. అలాగే ఎవరైతే మనకు వికలాంగులు కాకపోయినా కూడా సదరం సర్టిఫికెట్ తీసుకుని మరి ఆ నాలుగు ఆరు వేల రూపాయల పింఛన్ పొందుతూ ఉన్నారో వారిని వారికి గనక వయసు గనక అరవై సంవత్సరాలు ఉంటే అటువంటి వారందరినీ కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ కేటగిరీలోకి అంటే ఓఏపీ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్లోకి మనకు తీసుకురావడం జరిగింది, ఓల్డేజ్ పెన్షన్లోకి. మరి ఈ విధంగా మార్పులు అయితే చేసింది. మరి పూర్తిగా పింఛన్ రద్దు అయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారి పింఛన్లను పూర్తిగా రద్దు చేసి వారికి ఏం చేసిందంటే ఇక్కడ నోటీసులు అందించి ఆ సదరం సర్టిఫికెట్ ను కూడా రద్దు చేస్తూ మీ పింఛన్ కూడా రద్దు అయిందని చెప్పి మరొక నోటీస్ అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి వికలాంగుల కేటగిరీల పింఛన్లు మనకి ఈ విధంగా చేయడం జరిగింది. ఇక పూర్తిగా ఎవరైతే తనిఖీలకు ఇంకా రీవెరిఫికేషన్ కు నోటీస్ తీసుకుని కూడా రీవెరిఫికేషన్ కు వెళ్ళలేదో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ రీవెరిఫికేషన్ కు సంబంధించినటువంటి ఆ ఎవరైతే వెళ్ళలేదో వారికి రెండో నోటీస్ అనేది పంపిణీ చేసి ఈ రీవెరిఫికేషన్ లో కనుక మీరు వెళ్ళకపోతే మీ పింఛన్ను శాశ్వతంగా రద్దు చేస్తామన్నారు. ఇప్పటికే ఈ నెలలోనే పింఛన్ను హోల్లో పెట్టడం జరిగింది. మరి ఇక్కడ ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. అలాగే కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళినటువంటి వారికి ఇంకా సదరం సర్టిఫికెట్ల పంపిణీ అనేది చేయలేదు. ప్రస్తుతానికి ఎవరైతే పాత పెన్షన్ తీసుకుంటూ రీవెరిఫికేషన్ కి వెళ్లారో వారి పింఛన్లను మాత్రమే ప్రభుత్వం వారికి తనిఖీ చేసి వారికి మాత్రమే కొత్త సదరం సర్టిఫికేట్లను అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి మీ పింఛన్ ఉందా లేదా తెలుసుకోవడానికి రేపు అంటే సోమవారం రోజు ఖచ్చితంగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ పింఛన్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఇది వికలాంగుల పింఛన్లకు సంబంధించి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఒకటే చెప్తుంది, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి ఈ కొత్త పింఛన్లకు కూడా త్వరలోనే మనకు అవకాశం అయితే ఇవ్వబోతోంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ మరి పింఛన్ల విషయంలో కూడా ఆయన యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు యాభై సంవత్సరాలకే పింఛన్ వస్తుంది. మరి యాభై సంవత్సరాల పింఛన్ను ప్రారంభించి దాంతో పాటుగా ఇప్పటికే మనకు స్పౌస్ పింఛన్లు అని చెప్పి లక్షా తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి ఈ స్పౌస్ పింఛన్ను కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఈ విధంగా పింఛన్లను పంపిణీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఇప్పటికే మేలు చేస్తూ ఉంటే మరి తాజాగా యాభై సంవత్సరాల పింఛన్తో పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరి భర్త అయితే చనిపోయారో ఆ భర్త చనిపోయినటువంటి వారికి పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయి వారి వివరాలన్నీ కూడా సేకరిస్తూ వారికి కూడా పింఛన్ను సెప్టెంబర్ ఒకటో తారీఖున పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. వితంతు వృద్ధాప్య యాభై ఏళ్ల పింఛను, అలాగే మనకు వికలాంగుల పింఛన్లకు కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ ఆగస్టు నెలలోనే మనకు పంపిణీ చేసేందుకు పూర్తి స్థాయి చర్యలు చేపట్టి వారందరికీ కూడా మనకు కొత్త పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించనున్నట్లు సమాచారం అయితే అందింది. ప్రస్తుతానికి ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీలు, వారికి సంబంధించినటువంటి నోటీసుల పంపిణీని పూర్తి చేయాలని చెప్పి, అది కూడా ఈ నెల ఇరవై ఐదు లోపు పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తాజా సమాచారాన్ని ప్రకటించింది. ఎవరైతే ఇప్పటికే పింఛన్ పొందుతూ ఉన్నారో వారు ఒకసారి అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. అర్హత లేకపోతే మీరు అప్లై చేసుకున్నా కూడా భవిష్యత్తులో ఎప్పుడైనా కూడా మీకు ప్రమాదమే. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్లు అయితే తీసుకోండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంది. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండి మరి ఖచ్చితంగా మీరు ఈ పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది, తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పింఛన్లు కూడా అప్లై చేసుకోవడానికి ఎదురు చూడండి. అలాగే మనకు ఇప్పటికే దివ్యాంగులు సర్టిఫికెట్లు తీసుకుని పింఛను వస్తుందా రాదా కూడా ఈ రోజు మీరు సచివాలయానికి వెళ్ళి రేపు తెలుసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల విషయంలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి పెట్టుకుని ప్రతి అప్డేట్ ను కూడా మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండండి.